iBomma రవి ఫైనల్‌గా తప్పు ఒప్పుకున్నాడు, నన్ను వదిలేయండి బాబు అంటున్నాడు.
ఆ!
సో దానికి గవర్నమెంట్ సమాధానం ఎలా చెప్పాలి?
ఏంది iBomma రవి నన్ను తప్పు చేసిన వద్దు అని అన్నాడా?
ఉమ్.
ఒక రకంగా అన్నాడే అనుకుందాం. ఆయన కొన్ని డిమాండ్లు చెప్తాడు. ఆ డిమాండ్లు వాళ్ళు పూర్తి చేసేది బెటర్ అని అంటా నేను. నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఆయన తప్పు ఒప్పుకున్నాడు. మరి సినిమా ఇండస్ట్రీ కూడా తప్పు చేస్తుంది కాబట్టి టికెట్ రేట్లు విచ్చలవిడిగా పెంచి వాళ్ళు కూడా తప్పు ఒప్పుకుంటే మంచిది అని అంటా నేను. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఆయన ఇట్లా జరుగుతుంది, ఒక మధ్యతరగతి వ్యక్తులు ఇంతగానం రేటు పెట్టి చూడలేరు అని చెప్పేసే కదా ఇట్లా చేసిండు. అట్లా కాకుండా తక్కువ రేట్లలో వీళ్ళు కూడా సినీ ఇండస్ట్రీ తోటి మాట్లాడాలని నేను అంటా.
ఇప్పుడు ఇండస్ట్రీ కూడా రేట్లు తగ్గించింది అంటున్నారు, ఎంతవరకు నిజం అంటావు?
ఎక్కడదానా ఏడ తగ్గించింది? నేనైతే రేపు రేపు పోతా, పోయి చూసి చెక్ చేసుకొని చెప్తా. ఎందుకంటే తగ్గించింది లేనిది మనం పోతే కదా తెలిసేది.
ఇప్పుడు గవర్నమెంట్ ఇటు ఇండస్ట్రీకి, అటు ప్రజలకి, ఇటు iBomma రవికి సమాధానం ఏం చెప్పుద్ది అంటావు?
ఇప్పుడు తగ్గించడం లెక్క కాదు సినిమా ఇండస్ట్రీ. పెద్ద సినిమాలు ఇప్పుడు మన శంకర వరప్రసాద్ గాని, ఇంకా వేరే సినిమాలు పెద్ద పెద్ద సినిమాలు గాని, ఇప్పుడు చాలా పెద్ద పెద్ద సినిమాలు వస్తున్నాయి కదా. అలాంటి సినిమాలకు రేట్లు తగ్గిస్తే చూస్తారు. ఈ చిన్న సినిమాలకు తగ్గిస్తే మరీ అన్యాయం, వాళ్ళ కడుపు కొట్టినట్టు లెక్క ఇది ఉన్నది.
మరి ఇప్పుడు పాజిటివిటీ అయిపోయింది iBomma రవి బయట. సో జనాలు కూడా ట్రోలింగ్ ఆపుతారా?
ఆపరోళ్ళు. ఒక వ్యక్తిని పైకి జనాలు ఎత్తిండ్రంటే మంచి చేస్తేనే ఎత్తుతారు. కాకపోతే అది చెడు దారిలో పోయి చేసిన మంచి. ఆ దాన్ని ఏంటంటే అందరు ఎంకరేజ్ చేస్తారు కానీ ఎప్పుడు ఆయనని చెడు అని అన్నారు. ఒక యాంకర్ గాడు, ఒక టీవీ ఛానల్ వాడు, వాడు డప్పగాడు, అసలు మనిషి అయినా అసలు పశువా అర్థం కాదు. ఏమన్నాడంటే అదే ఎంగిలి మెతుకులు తినేటోళ్ళు పైరాసీలు చూస్తారా అని అంటే, అసలు ఎవడరా నువ్వు, మాకేమైనా ఎంగిలి మెతుకులు ఇస్తావా, మేము కన్నా కష్టం చేసుకొని చూస్తాము, మళ్ళీ ఒకసారి ఇట్లా అన్నావు అనుకో మా బాగుండదు.
ఉమ్.
ఎందుకంటే యాంకర్లు అంటే ఏంది తెలుసా, క్వశ్చన్ చేసేటోళ్ళు, వాళ్ళకు ఇజ్జత్ ఇస్తా కాబట్టి నీ అసలు కుక్కకి అని మళ్ళీ ఒకసారి కనుక అన్నావంటే బాగుండదు బిడ్డ. ఎవడైతే నాకేది. ఒకటి ఏంటంటే సాధారణమైన ప్రజలు నీకు ఎంగిలి మెతుకులు తినట్లాగా కనబడుతున్నారా ఈడియట్? మంచిగా మాట్లాడు. ఎందుకు చెప్తున్నా అంటే ఒకటి, ఇగో మేము చాలా కష్టం చేస్తాం, పని చేస్తాం అన్న. ఇప్పుడు మాకేందంటే డబ్బులు పెట్టడానికే మా వల్ల కాదు. అటువంటిది ఆ దాంట్లో కాడ మేము యాదో ఈ దాంట్లో వస్తుంది కదా అని చెప్పేసి దాంట్లో చూస్తాము. చూసినాం అనుకోండి, ఇప్పుడు అది తప్పని చెప్తున్నారు ఇప్పుడు సజ్జనార్ సార్ వాళ్ళంతా. ఇప్పుడు రేట్లు కూడా తగ్గియమని జనాలు అడిగిర్రు, రిక్వెస్ట్ చేసిర్రు, ఇప్పుడు తగ్గిస్తారా అని అంటున్నారు. దాంట్లోకి మేము ఓకే ఉంటాం. ఈయనెవరు ఎంగిలి మెతుకులు తిని కంటే నువ్వు ఎంగిలి మెతుకులు తిని మాకు చెప్తున్నావు. మళ్ళీ ఒకసారి ఎంగిలి మెతుకులు అన్నావు అంటే బాగుండదు.
ఓకే అన్న, thank you, thank you.